హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దేనితో తిన్నా రుచి అదిరిపోయేలా berakaya masala curryని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రొట్టెలు దేనితో తిన్నా రుచి అద్భుతంగా ఉంటుందండి. ఈ berakaya masala curryని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. berakaya masala curryని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. berakaya masala curryని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ బీరకాయల్ని తీసుకున్నాను. బీరకాయల్ని తీసుకునేటప్పుడు లేతగా చిన్న చిన్నగా ఉండేటట్లుగా బీరకాయల్ని తీసుకోండి. ఇలా లేతగా ఉండే బీరకాయల్ని తీసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బీరకాయకున్న పీచుని పీలర్తో పీల్ చేసుకోవాలి. ఎక్కువగా పీల్ చేయకుండా లైట్గా పీల్ చేసుకోవాలండి. ఎక్కువగా పీల్ చేసామంటే కర్రీ ఉడికించేటప్పుడు ముక్కలు అనేది మెత్తగా అయిపోతాయి. చూడండి, బీరకాయలన్నిటినీ పీల్ చేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. బీరకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాకుతో బీరకాయల్ని రౌండ్ చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజు ఉండేటట్లుగా బీరకాయల్ని కట్ చేసుకోవాలి. చిన్నవిగా కట్ చేసామంటే కర్రీ ఉడికేసరికి మరీ చిన్నగా అయిపోతాయండి. కొంచెం పెద్దగా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో ఉండేటట్లు కట్ చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని పక్కన పెట్టి కర్రీకి మసాలాని తయారు చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో 2 స్పూన్ల పల్లీలను వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిపోయినాయండి. ఇలా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి తీసుకోవాలి. కలుపుతూ ఉల్లిపాయల్ని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసి తీసుకోవాలి. టమాటాలను కలుపుతూ టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనకి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మసాలాని తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జారు తీసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఉల్లిపాయలు, టమాటాలు, 2 స్పూన్ల పెరుగు, తగినన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మసాలాని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ మసాలాని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే కారం మాడిపోయి చేదొస్తుందండి. జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టిన మసాలాని వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు మసాలాని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మసాలా బీరకాయ ముక్కలు మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి 2 నిమిషాల పాటు బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. 2 నిమిషాల పాటు బీరకాయ ముక్కల్ని మగ్గించుకున్నానండి. ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను తీసుకోవాలి. మీకు గ్రేవీ చిక్కగా కావాలో పలచగా కావాలో దాన్ని బట్టి నీళ్లను తీసుకోండి. మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి బీరకాయ ముక్కలు ఉడికేంత వరకు మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు మనకి బాగా ఉడికిపోయినాయండి. చివరగా ఇందులోకి పావు స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి, కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి మరొకసారి కర్రీని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. berakaya masala curry తయారైపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.